నాగర్ కర్నూల్ జిల్లా బల్మూరు మండలం కొండనాబుల జెడ్పీ హైస్కూల్లో తొమ్మిదవ తరగతి చదివే ముగ్గురు విద్యార్థినులు తనను చూసి నవ్వారని చెప్పులు విసిరి కొట్టాడు శ్రీనివాస్ అనే ఉపాధ్యాయుడు. విద్యార్థినుల మెడకు, చెవులకు చెప్పు దెబ్బలు తగలడంతో గాయాలు అయ్యాయి. దీంతో పాఠశాలలోనే విద్యార్థినుల తల్లిదండ్రులు శ్రీనివాస్ రెడ్డికి దేహశుద్ధి చేశారు. ఆ ఉపాధ్యాయుడిపై చర్యలు తీసుకోవాలంటూ తల్లిదండ్రులు, స్థానికులు డిమాండ్ చేశారు.
సీరియస్గా ఉంటాడు.
బీపీ ఎక్కువ అంట సార్ సార్.
నీకు రా- నైట్ ఇక్కడ ఇక్కడ చౌకు ఊసిపోయింది అది నిన్న.
ఆ, అవును సార్, క్రాస్ అయింది, తీసేసి వచ్చింది. బంగారు కమ్మ క్రాస్ అయింది వెనకాల.
మళ్ళీ చేంజ్ చేసి.
ఇరిగింది, పెట్టించు.
ఇట్లా కొట్టి, సార్ నాకేం తెలియదు అని ఇంకా గట్టి కొడుతుండు.
దేనికోసం కొట్టిండు ఫస్ట్?
వాళ్ళిద్దరు నవ్వుతే ఆయన సార్ చూసి నవ్వినందుకు కొట్టిండంట.
ఏ పోండ్రా.
కావ్య అని కావ్య.
ఆ? మహేశ్వరి కావ్య నవ్విందని నిన్ను కొట్టిరా?
ఆ.
దేనికోసం?
హండ్రెడ్ పర్సెంట్ తప్పు. మేము కూడా ఏం చేయాలంటే డ్యూటీ చేయలేము అన్నట్టు ఇట్లా ఉంటే, ఎందుకంటే
ఒకసారి డిస్టర్బ్ అయింది అనుకో, అందరికీ మనకి పూర్తిగా పట్టించుకోకుండా.
వాళ్ళు ఎటువంటి పనిష్మెంట్ ఇస్తే దాన్ని నేను ఇంప్లిమెంట్ చేస్తాను. అట్లా పనిష్మెంట్ ఇచ్చే అధికార హోదా మాది కాదు. అట్లా స్కూల్ సైడ్ ఆయన సస్పెండ్ చేయడమో లేకపోతే ఏదో చేసే అధికారం నాకు ఉండదు. అట్లా ఈఓ గారు ఉన్నారు, తెలియజేస్తారు ఇది జరిగిన సంఘటన సార్ ఇది. సార్ ఎంక్వైరీ చేస్తారు, దీన్ని ఏమేది తెలియదు, వాళ్ళు చర్య తీసుకుంటారు.
అవును సార్, ఇప్పుడు ఇంత.
అట్లా పెట్టాలని ఏం లేదు. జరిగిన సంఘటన దురదృష్ట దురదృష్టకర సంఘటనగా భావిస్తున్నాం. అట్లా జరగకూడదు. యాక్చువల్గా మేము పదిహేను ఏళ్ళు, పదహారేళ్ళ హెడ్ మాస్టర్, ఎక్కడ ఇటువంటిది ఎప్పుడు జరగలేదు నాకు. మీ ఊళ్ళో కూడా పనిచేసాం బల్మూరులో.